మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు చిన్న చిన్న మీరు అడిగే క్వశ్చన్లకి చిన్న చిన్న సమాధానాలు చెప్దాం అనుకున్నా. అయితే గోరింటాకు పెట్టుకుంటున్నాను. ఎవరన్నా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ మనకు తెలిసిన వాళ్ళ ఇళ్ళకి ఏటన్నా ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే కంపల్సరీగా మేము మా చిన్నప్పుడైతే గోరింటాకు కోసుకొని అమ్మమ్మ చేత అమ్మ చేత నూరిచ్చి పెట్టుకునేవాళ్ళం అనమాట ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి. ఒకవేళ ఈ గోరింటాకు లేని టైంలో వంట గోరింటాకు చేసుకునేవాళ్ళు. అంటే అప్పట్లో పెళ్ళిళ్ళు అంటే కంపల్సరీగా ఊళ్ళో ఎవరిదన్నా పెళ్ళి ఉంటే ఆడవాళ్ళందరూ కూడా రేపు పెళ్ళి అయితే ఈరోజు గోరింటాకు కోసి చక్కగా నూరుకొని పెట్టుకునేవాళ్ళు. అట్లా అందరూ కోసారంటే చెట్లకి గోరింటాకు కూడా దొరికేది కాదు. అలా దొరకని టైంలో వంట గోరింటాకు చేసుకునేవాళ్ళు. మీకు నేను ఎప్పటి నుంచో వంట గోరింటాకు చేసేది చూపిద్దాం అనుకుంటున్నాను కానీ కలవట్లేదు. కానీ ఒకరోజు చేసి చూపెడతాను, చాలా బాగుంటుంది. ఇంకా ఇంతకీ నీకు గోరింటాకు ఎందుకు పెడుతున్నా పెట్టుకుంటున్నారు అనుకుంటున్నాను. అక్క వాళ్ళ ఊళ్ళో తిరణాలని చెప్పా కదా, అంటే పొద్దున ఒక వీడియో పెట్టాను, చెప్పలేదులేండి, పొద్దున ఒక వీడియో పెట్టాను కదా. అయితే గురువారం నుంచి ఆదివారం దాకా జరుగుతాయి అన్నమాట తిరునాళ్ళు. అయితే అక్క గురువారమే రమ్మని చెప్పింది. గురువారం వెళ్తే ఎట్లండి చెప్పండి, గురువారం వెళ్తే ఇంటికాడ కూడా చూసుకోవాలి కదా, కాబట్టి శుక్రవారం సాయంత్రం వెళ్దాంలే అనుకున్నాను. అనుకొని ఈ గోరింటాకు పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు టైం అయితే టైం ఎంత అయింది పండు?
Nine forty.
తొమ్మిది నలభై అయిందంట. ఇప్పుడు పెట్టుకుంటున్నాను. ఎందుకన్నా నైటే పెట్టుకోవాలనిపించింది. ఏది ఇంకా ఫోన్ చూసుకుంటా టీవీ చూసుకుంటా నిద్రపోయి సగం దుప్పట్లకు పూసి అబ్బో ఆ మాత్రం ఉండాలి మరి ఊరికి వెళ్తున్నామంటే. ఇకపోతే గోరింటాకు పెట్టుకుంటా మీతో కొద్దిసేపు మాట్లాడదామని ఈ వీడియో తీస్తున్నానండి. ఏంటంటే కొంతమంది అడిగే క్వశ్చన్లకు సమాధానం చెప్దాం అనుకుంటున్నాను. ఎన్నో తరగతి వరకు చదువుకున్నావు సిస్టర్ అని చాలామంది కామెంట్లు పెడుతున్నారు. నేను ఇంతకు ముందు కూడా మీకు చెప్పాను, నేను ఆరో తరగతి వరకే చదువుకున్నాను. ఆరో తరగతి వరకే చదువుకున్నాను. అది కూడా ఆరో తరగతి వరకు ఎందుకు చదువుకున్నానంటే ఇప్పటిదాకా చెప్పలేదు మీకు ఎవరికి. పెద్దక్క వాళ్ళ అమ్మాయి వేణు మీకు తెలుసు కదా, నేను ఎప్పుడూ తన గురించి చెప్తాను కదా. ఆ వేణు వేణు గురించే నేను స్కూల్ మానేశానండి. ఎందుకంటే తను చిన్నప్పుడు నా దగ్గరే ఉందండి. ఎందుకంటే అక్క ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అప్పుడు పాపను చూసుకోలేకపోతుందని నాన్న పా వేణుని గుట్టపాటు తీసుకొచ్చింది అనమాట. కరెక్ట్గా అదే టైంలో వరి కోతలు వచ్చినాయి. అంటే నేను ఆరో తరగతి చదివేటప్పుడు లాస్ట్ ఎగ్జామ్ ఉంటుంది కదా, అప్పుడు అప్పుడు వరి కోతలు వచ్చినాయి. ఇంట్లో చిన్న పాప ఉంది. అప్పుడు మా వాళ్ళు ఏంటంటే ఇంట్లో ఎవరున్నా ఎంతమంది ఉన్నా ఇక పొలంకు వెళ్ళి పని చేస్తానే ఉండేవాళ్ళు. మరి ఇంట్లో పాప ఉందిగా, ఈ పాపని ఎవరు చూసుకుంటారు అని నా ఆరో తరగతికి ఇక లాస్ట్ ముహూర్తం పెట్టేసేసారనమాట. నువ్వు స్కూల్కి వెళ్ళొద్దు, వేణుగాని చూసుకుంటే ఇంట్లో ఉండమ్మా అని చెప్పారు. అప్పటికి తెలియదు వాళ్ళకి, చదువు విలువ తెలియదు. లాస్ట్ ఎగ్జామే, ఈ లాస్ట్ ఎగ్జామ్ రాసేస్తే చక్కగా తర్వాత మళ్ళీ ఏడో తరగతిలోకి వెళ్ళిపోద్ది అన్న ఆలోచన లేదు. అట్లా లేకపోవటం వల్ల నన్ను ఇంటికాడ ఉంచేశారు పాప దగ్గర. ఆరో తరగతి అట్లా ఆగిపోయింది. ఇక ఆరో తరగతి కూడా నేను పూర్తిగా చదవలేదన్నట్టే ఒక లెక్క చెప్పాలంటే. ఇక మళ్ళీ ఎండాకాలం అయిపోయి మళ్ళీ నాతో పాటు చదువుకున్న వాళ్ళు ఏడో తరగతిలోకి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు అందరూ స్కూల్కి వెళ్తుంటే నేను ఏడ్చా, నేను స్కూల్కి వెళ్తానని ఏడ్చి ఏడ్చేసరికి మా అమ్మ మా నాన్న స్కూల్కి తీసుకెళ్ళిండు. మా అమ్మాయిని మా అమ్మాయి స్కూల్కి వస్తానని, అదే బడికి, స్కూల్ కాదు బడి అనేవాళ్ళు, బడికి వస్తానని ఏడుస్తుంది సారు చేర్చుకోండి అని. అక్కడ సార్లు ఎవరు ఒప్పుకోలేదు. ఆరో తరగతి లాస్ట్ ఎగ్జామ్ రాయలేదు కదా, మేము ఏడో తరగతిలో చేర్చుకోవాలంటే చేర్చుకో, మళ్ళీ ఆరో తరగతిలోనే చదువుకుంటున్నంటే ఉంచుతామని అన్నారు. నాకేంటి, నాకు ఆరో తరగతిలో చదివిన ఫ్రెండ్స్ అందరూ ఏడో తరగతిలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడే ఉంటే నాకు అదొక చిన్నతనం అనిపించి కాదు కూడదని అని అంటే వాళ్ళు ఏం చేశారంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నట్టు కాకుండా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నట్టుగా ఉంటానంటే సరే ఉండు అన్నారు. అలానే ఉన్నాను. కానీ తర్వాత చాలా ఇబ్బంది అనిపించింది. కానీ తర్వాత చాలా ఇబ్బంది అనిపించింది. నన్ను అసలు పెద్దగా చదువుకో చదవకపోయినా ఎవరు ఏమల్లా, ఒక్కోసారి హోంవర్క్ రాయిపోయినా ఎవరు ఏమల్లా.
స్కూల్లో అటెండెన్స్ బుక్స్ ఉంటుంది కదా, బుక్స్లో పిల్లల పేర్లు ఉంటాయి కదా, ఆ బుక్లో నా పేరు లేదు. అంటే స్కూల్లో స్టూడెంట్ని కాదు నేను, ఆ స్కూల్ స్టూడెంట్ని కాదని నన్ను పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు, ఆటల పోటీల్లో ఉంచేవాళ్ళు కాదు.
ఆటల పోటీలలో అలాగే ఏదన్నా టూర్లు వెళ్తారు కదా, కూడా నన్ను తీసుకెళ్ళా.
అలాగే ఎగ్జిబిషన్లకు వెళ్తారు కదా స్కూల్ తరపు నుంచి బయటికి.
నాకు చాలా చిన్నతనం అనిపించింది. ఇంకా నేనే మానేసా స్కూల్. అంటే ఏడో తరగతి ఒక మూడు నెలలు చదివాను. నేను ఆరే అని ఎందుకు చెప్తున్నానంటే ఆరు లాస్ట్ ఎగ్జామ్ రాయలా, ఏడు పూర్తిగా చదవలా, అందుకని ఆరే అనే చెప్తున్నాను. అదండి నా స్కూలు గోల. అందుకే ఒకసారి వెళ్ళి మళ్ళీ మాని మళ్ళీ వెళ్ళాను కాబట్టి ఇప్పటికీ నైట్ కల్లోకి వస్తుంటుంది అనమాట. నేను స్కూల్కి వెళ్ళినట్టు మానేసినట్టు, వెళ్ళినట్టు మానేసినట్టు. చదువుకున్న వాళ్ళంటే నిజంగానే నాకు చాలా అభిమానం ఎక్కువ అండి, నాకంటే ఎక్కువ చదివారు అని. ఇకపోతే వీడియోలు మీరే తీసుకుంటారా, మీరే ఎడిట్ చేస్తారా అని అడుగుతున్నారు. నేనే తీసుకుంటాను. ఇంతకుముందు చేయితోనే పట్టుకొని ఇట్లా తీసేదాన్ని, లేదంటే మంచినీళ్ళ లోటాలు, గిన్నెలు, బియ్యం కొలిసే సాల్ ఉంటుంది కదా, ఆ సాల్లో లేకపోతే బియ్యంలో ఫోన్ పెట్టి తీసుకునేదాన్ని. ఈ మధ్యనే ఒక ట్రైప్యాడ్ తీసుకున్నాను. దాంతో నాకు చాలా తేలిగ్గా ఉంటుంది. నేనే వీడియోలు తీసుకుంటాను, నేనే ఎడిట్ చేసుకుంటాను, నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను, నేనే అప్లోడ్ చేసుకుంటాను. తప్పించి ఎవ్వరు ఏమీ చెయ్యరు. అసలు చేయటానికి ఎవరు పిల్లలు ఉంటే ఏమన్నా, ఎప్పుడు పిల్లలు ఏడుండే వాళ్ళైతే వాళ్ళకి అలవాటు అయింది, కానీ పిల్లలు ఇక్కడ ఉండరు కదా. ఇక మా వారు అంటారా, మా వారికి అన్నం తినటానికే టైం ఉండదు, ఇక నాకు వీడియోలు ఏడ తీసి పెడతారు చెప్పండి. ఎప్పుడు చూడు తోట మోటార్లు ఇంక ఇదే పని. ఆయన వల్ల అసలే కాదు. ఆయన తీయలేదని నేను అనుకోవటం కూడా కరెక్ట్ కాదు. ఆయనకి పొద్దాకా రెస్టే ఉండదు. ఇక నేను వీడియోలు తీయమని ఏం చెప్తాను, కాబట్టి నేనే వీడియోలు తీసుకుంటాను, నేనే ఎడిట్ చేసుకుంటాను. ఇంకొకటి, ఇప్పుడు మేము వీడియోలు పెట్టాలనుకుంటున్నాం యూట్యూబ్లో, మీరు ఏం చెప్తారు మాకు అక్క అని అడుగుతున్నారు. వీడియోలు తీసి పెట్టుకోవచ్చు, అప్లోడ్ చేసుకోవచ్చు యూట్యూబ్లో, లాభమే, నష్టం అయితే ఉండదు. కాకపోతే కొన్ని కామెంట్లు ఒక్క నష్టం తప్పితే మిగతాదంతా లాభమేనండి. కొంచెం కళ్ళు దెబ్బతింటాయి. నాకైతే నేను ఒకేసారి పేమెంట్ వచ్చిందని మీకు చూపించాను. అప్పటి నుంచి నాకు ప్రతి నెల కూడా యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తూనే ఉన్నాయి. నా కష్టానికి తగ్గట్టు ఫలితం వస్తున్నాయి. ఎలా అంటే ఉదాహరణకి మా పిల్లలు ఇద్దరికి హాస్టల్లో ఉండటం అయితే హాస్టల్ ఖర్చులకు వస్తున్నాయండి, పర్లేదు అన్నట్టు. ఇంకా మంచిగా చేస్తే ఇంకా ఎక్కువ వస్తాయి. ఒక్కదాన్నే కదా చేసుకోవటానికి నాకు ఎవరో అంటే ఇంట్లో మా పిల్లలు కానీ మా వారు కానీ కొంచెం సహాయంగా ఉంటే ఇంకా మంచిగా వస్తాయేమో. వాళ్ళు సహాయంగా లేరనుకోవటం కూడా కరెక్ట్ కాదు. చూద్దాం, కష్టపడతా. ఇకపోతే నేను కామెంట్ల గురించి మీకు చెప్తుంటే మీరు చాలామంది వదిలే అక్క, అలాంటి వాళ్ళని పట్టించుకోకు అని అంటారు కదా. నేను అస్సలు పట్టించుకోనమ్మా. నాకు వంద మంది మంచి కామెంట్లు పెడితే, పాజిటివ్గా కామెంట్లు పెడితే ఒకే ఒక్కళ్ళు నెగిటివ్గా పెడుతున్నారు. దాని గురించి నేను పట్టించుకోను. మనం ఎదుగుతూ ఉంటే, పైకి ఎదుగుతూ ఉంటే కాళ్ళు పట్టుకొని కిందకి లాగుదాం అనుకునే వాళ్ళు ఒక్కళ్ళైనా ఉంటారు, అది నాకు తెలుసు. పర్లేదు. ఇప్పుడు నా ఛానల్కి ఆ ఒక్కళ్ళు ఇద్దరు నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు కదా, వాళ్ళు దిష్టి తీసేసినట్టు అనమాట ఆ కామెంట్లు. పెద్ద నేను అస్సలు పట్టించుకోను. ఎందుకంటే మీరు ఇంతమంది నాకు పాజిటివ్గా కామెంట్లు పెడుతున్నప్పుడు ఒక్కళ్ళు నెగిటివ్గా పట్టి పెడితే అస్సలు పట్టించుకోను. కాకపోతే సరదాగా తీసుకొని మీకు చెప్తున్నాను అంతే. ఏ వాళ్ళు పెట్టేదానికి అసలు నాకు అర్థం పర్థం ఉండదు, ఏదో పెట్టేద్దామని పెడతారు తప్పితే అసలు అర్థం ఉండదు. కాకపోతే అలాంటి వాళ్ళని చూసినప్పుడు నవ్వు వస్తుంది, ఎందుకు పెడుతున్నారు వీళ్ళకి, ఇక ఏదో పెట్టుకొనియండి, వాళ్ళ సంతోషం వాళ్ళది, ఏ దాని గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. అది కూడా నాకు మరీ నెగిటివ్గా అసలు ఎప్పుడు కామెంట్లు రావట్లేదు. ఎక్కడో కొంచెం ఎవరో నా గురించి ఫీల్ అవుతున్నట్టుంది, ఏమో చదువు రాకపోయినా కానీ కొంచెం ఎదుగుతుంది అన్న ఆలోచనతో లాగి కింద పడేద్దాం అనుకుంటున్నారేమో. వాళ్ళు మనల్ని ఎంత లాగి పడేద్దాం అనుకుంటే మనం అంత పైకి వెళ్తాం అంతే.
అది యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళు జాగ్రత్త కొన్ని వహించాలండి. ఏంటంటే మనం మాట తీరు మంచిగా ఉండాలి, మన ప్రవర్తన మంచిగా ఉండాలి. ఎయ్యి పడితే అవి పెట్టేసి ఎయ్యి పడితే అవి మాట్లాడితే కుదరదు. యూట్యూబ్లో మనం మంచిగా మాట్లాడాలి. ఏముందని మంచి మాటే కావాల్సింది, డబ్బుల విషయం కాదు. నేను ఉన్నవి లేనట్టుగా లేనివి ఉన్నట్టుగా చెప్తే ఇంకా వ్యూస్ వస్తారేమో, అలా కాదు. మనం నిజాయితీగా ఉండాలి అంతే. ఉన్నది ఉన్నట్టుగానే చూపించాలి. సోది చెప్తామమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు చెప్పం, లేనిది ఉన్నట్టు చెప్తాం, ఉన్నది లేనట్టు చెప్తాం అని వద్దు. కొంతమంది ఉన్నారు హీరోలు బతికుండగానే చనిపోయారు హీరోలు, లేకపోతే హీరోయిన్లు చనిపోయారని చెప్తున్నారు. వాళ్ళకి లక్షల్లో వ్యూస్ వస్తాయి. ఎందుకు బ్రతుకున్న వాళ్ళనే చంపినట్టు చచ్చిపోయినట్టు వీడియోలు పెడితే నిజంగా వాళ్ళు చంపేసినట్టే, వీళ్ళే చంపేసినట్టే అర్థం, అంతే కదా. ఆ వీడియోలు చూసి ఆ ఇంటి వాళ్ళు ఎంత బాధపడతారో చెప్పండి. అందుకే అంటే ఏదైనా సరే రియాలిటీగా రియల్గా చూపించాలి. ఇక కొంతమంది నేను మొన్న ఒక వీడియో చేశానుగా, ఏంటి పండు అది ఏమంటారు,
Videos creating, promotion.
Promotion promotion చేస్తుంటే అక్క ప్రమోషన్ చెయ్యకండి మీరు, మిమ్మల్ని చాలా రియాలిటీగా అనుకొని అందరం చూస్తున్నాము, మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు కదా అని అంటున్నారు. మీరు చెప్పేది కరెక్టే. ప్రమోషను అంటే నేను ఆచి తూచి చేస్తాను. ఎన్నో వచ్చినాయండి, నిజం అబద్ధం అనుకోకండి. అది ఎప్పుడో వచ్చింది, రెండు నెలల క్రితమే జ్యోతిష్యం గురించి చెప్తారా అని అడిగారు. నేను చెప్పనని చెప్పా. అలాగే ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించడం ఎలా అనేది మా కంపెనీ నుంచి మేము అడుగుతున్నాం, చెప్తారా? అసలు దాని గురించి నేను చెప్పనే చెప్పను, నాకు తెలుసు. ఇంట్లో ఉండి డబ్బులు ఉండి సంపాదించటం నిజమైతే ఇంత పెద్ద పెద్ద చదువులు చదవవసరం లక్షలు లక్షలు పోసి, అది నిజం కాదు కాబట్టి నేను దానికి ఒప్పుకోలేదు. వర్క్ ఫ్రమ్ హోమ్ దాని గురించి కూడా అడిగారు, నేను దాని గురించి కూడా చెప్పను. నాకు తెలియని వాటి గురించి నేను చెప్పను. అలాగే కొంచెం అలా చెప్పినా కానీ నమ్మేటట్టు ఉండాలండి. అది రియల్ అయితే చేస్తాను, రియల్ కాకపోతే చేయను. ఏది చూసి మంచిగా అది కరెక్ట్ అనిపిస్తేనే చేస్తాను. అంటే నేను ఎంత కష్టపడేదానికి కొంచెం ఫలితం ఉంటుంది కదా నాకు కూడా, దానికోసమని నేను చేస్తున్నాను. మీ వారు కామెంట్ల గురించి ఏమన్నా మాట్లాడతారా అని అడుగుతున్నారు. మాట్లాడతారండి. నేనైతే అన్నీ వినిపించి ఆయన గారికి చెప్తాను, ఇగోండి ఇట్లా నన్ను ఇట్లా అన్నారు, అట్లా అన్నారు, ఇట్లా పొగిడారు, అట్లా పొగిడారు, నన్ను అమ్మ అని పిలుస్తున్నారు, చెల్లి అని పిలుస్తున్నారు అని నేను ఆయన గారికి చెప్తూ ఉంటా. చెప్తుంటే ఆయన చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఎక్కడన్నా ఒకటి రెండు నెగిటివ్ అవి కూడా బాధపడే అంతటి కావు కాబట్టి ఆయన అంటారు, ఆ ఒకటి రెండు నీకు ఇట్లా తీసేస్తున్నట్లే అని అంటారు. ఇంకంతకంటే ఏం కావాలండి అసలు. ఇప్పుడు ఆయన గారు ఏదో అనుకోవటానికి నా గురించి ఆయన గారికి తెలుసు, మీకు తెలుసు, ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుంది నేను ఏంటని. ఇక నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను.
ఒక చేతికి గోరింటాకు పెట్టడం అయిపోయిందండి. ఇంకేమన్నా అంటే మనకి రోజు కామెంట్లు పెడతారు చాలామంది, మన వాళ్ళు పెడతారు. కానీ అన్నీ కూడా తిన్నావమ్మా, ఏం కూరమ్మా, ఆరోగ్యం ఎలా ఉందమ్మా, జాగ్రత్తగా ఉండండి అమ్మా, ఇలాంటివే చెప్తున్నారు, ఇలాంటివి పెడుతున్నారు. అంతకంటే ఏం కావాలండి? నన్ను సొంత మీ ఇంటి ఆడబిడ్డలాగా అనుకొని నా యోగక్షేమాలు, నా పిల్లల యోగక్షేమాలు, అలాగే అమ్మ, నాన్న, అక్కలు, మా వారు, ఇంతమంది గురించి కూడా మీరు అడుగుతున్నారంటే నన్ను ఎంత అభిమానిస్తే మీరు అడుగుతారు. ఇంకెంతకంటే ఏం కావాలో చెప్పండి. అయితే రెండు విధాల మీరు నేను అనుకున్నదైతే సాధించాను. ఒకటి ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా మీ ఇంటి ఆడబిడ్డలాగా నన్ను ఆదరిస్తాలి ఆదరించాలి అనుకున్నాను. అది జరుగుతుంది జరుగుతుంది కాబట్టే నన్ను అందరూ కూడా ఇంత అభిమానంగా కామెంట్లు పెడుతున్నారు, అమ్మ, అక్క, చెల్లి అని. నిజమే కదా, నన్ను మీరు అందరూ అలానే అనుకుంటున్నారుగా. నేను ఎప్పుడు అదే కోరుకుంటానండి. వీలైనంత వరకు మంచి మంచి వీడియోలే తీసుకొస్తాను అనుకుంటున్నాను. ఇంకేవేవో చేయాలని, కానీ టైం కలవాలి కదా, మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలి కదా, చేస్తాను. ఇప్పుడు గోరింటాకు పెట్టుకుంటా ఈ వీడియో తీద్దాం అనుకున్నాను. లాంగ్ అయిందో ఏమో, బోర్ అనుకుంటున్నారో ఏమో, కానీ ఏమేమో మాట్లాడదాం అనుకున్నాను, ఏమీ మాట్లాడలేకపోతున్నాను, గుర్తు రావట్లేదు. ఇంకోటండి, లైవ్ పెడతారా, లైవ్ ఎప్పుడు పెడతారు మీరు, మీరు ఎప్పుడు లైవ్లోకి వస్తారని అడుగుతున్నారు. లైవ్ పెట్టాలంటే కనీసం గంట అయినా పెట్టాలి. మీకు బోరు కొట్టిద్ది, నాకు బోరు కొట్టిద్ది. ఇక ఈ ఎండాకాలం లైవ్ అంటే ఇంకా ఫ్యాన్ వేసుకుంటే మీకేమో డిస్టర్బెన్స్ వచ్చింది, అందుకని వద్దులే అనుకుంటున్నాను. కొన్ని కొన్ని ఇంకొక విషయాలు కొన్ని కొన్ని ఉంటాయిలేండి ఇబ్బందులు. లైవ్ అంటే కొంచెం ఇబ్బంది కూడా ఉంటుంది, కానీ నాకు అనిపిస్తుంది అయితే వంటలు చేసుకుంటే లైవ్ చేద్దామా అనుకుంటున్నాను, కుదిరిద్దా అలా అనిపిస్తుంది. మళ్ళీ చూద్దాం చూద్దాం ముందు ముందు ప్లాన్ చేసుకుందాం, సరేనా? ఈ వీడియో మీకు మరీ బోర్ కొట్టినట్టు అనిపించకపోతే మీతో ఏదో మాట్లాడదాం అనుకున్నాను, ఏం మాట్లాడానో ఏంటో. సరే, ఈ గోరింటాకు ఇప్పుడు పెట్టుకున్నాం కదా, ఈ చేతికి కూడా పెట్టుకుంటాను.
ఒక చేతికి గోరింటాకు అయిపోయింది కదా, రెండో చేతికి కూడా పెట్టుకుంటున్నాను. నాకు రెండు చేతులకి గోరింటాకు పెట్టుకొని చేతుల నిండా గాజులు వేసుకోవటం అంటే భలే ఇష్టం అండి. నన్ను కొంతమంది అంటారు, నువ్వు వెనకటి రోజుల్లో పుట్టాల్సిందని అంటారు. అవునా అనిపించింది నాకు. కానీ ఎవరో ఏదో అనుకుంటున్నారని కాదు, మన ఇష్ట ప్రకారం మనం ఉంటే బాగుంటుంది కదా. అంటే నేను ఉండేది సాంప్రదాయకరంగా ఉంటుంది కాబట్టి ఎవరి గురించి ఆలోచించాల్సిన పని లేదు. నేనైతే ఇలానే ఉంటాను, చేతి నిండా గాజులు వేసుకుంటాను, గోరింటాకు పెట్టుకుంటాను. కోన్ పెట్టుకోవటం అంటే ఇష్టం ఉండదు ఎందుకో. చాలామంది కోన్ని ఇష్టపడతారు, సరే అదైనా గోరింటాకే, ఎవరిష్టం వాళ్ళది. నాకు మాత్రం ఈ ఆకు గోరింటాకుతోనే కొంచెం కష్టమైనా సరే కోయటం, అలాగే నూరుకోవటం, ఇలా పెట్టుకోవటం కొంచెం కష్టమైనా సరే నాకు ఈ గోరింటాకు అంటేనే ఇష్టం. ఇది కూడా నేను ఓ మోడల్ మోడల్ ఏం పెట్టనండి, మధ్యలో చందమామ అంటాం మేమైతే, నేనైతే చందమామ అంటాను. మధ్యలో చందమామ వేళ్ళకి గోళ్ళకి మొత్తం పెట్టేస్తాం. నిజం చెప్పాలంటే గొట్టాలు అంటాం, చేతికి గొట్టాలు పెట్టేసినవి అని అంటాం. ఇట్లా ఇది ఇలా పెట్టుకోవటం నాకు ఇష్టం అండి. ఇదండి.
రెండో చేతికి కూడా గోరింటాకు పెట్టుకోవటం అయిపోయింది. గోరింటాకు పండిన తర్వాత చూపిస్తాను ఎలా ఉందో చెప్పండి. ఇదిగోండి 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 ఈ గోరింటాకు పండేసరికి పదకొండు అయిందండి. పదకొండింటప్పుడు చేతులు కడిగేసుకొని ఇలా మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాను. మీతో ఎన్నో విషయాలు మాట్లాడాలనుకున్నాను, కానీ ఇప్పటికే వీడియో చాలా పొడవైపోయింది.
సరేలేండి,
మరి కొన్ని విషయాలు మరో వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ వీడియో నచ్చినట్టయితేనే లైక్ కొట్టండి అబ్బా ప్లీజ్.